అందరికీ నమస్కారం. నా పేరు రత్నాల ప్రకాష్ రావు. మా నాన్నగారి పేరు రత్నాల వైకుంఠరావు మాస్టర్ గారు. ఆయన ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించి తదుపరి పదవి విరమణ చేసి ఉన్నారు. నేను గుమ్మలక్ష్మీపురంలో 1976 సంవత్సరంలో జన్మించున్నాను, విజయనగరం జిల్లా. నేను నా డి ఫార్మసీ మొదటి సంవత్సరం SGPR government institute of pharmacy Kurnool నందు పూర్తి చేసి ఉన్నాను. రెండవ సంవత్సరాన్ని గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ విశాఖపట్నం నందు పూర్తి చేసి ఉన్నాను. నాకు ఫార్మసీ పైన ఉన్న మక్కువతో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల గుర్తింపుగాను ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ వారు 2023 సంవత్సరంలో ఉత్తమ ఫార్మసిస్ట్ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను ఫార్మసీకి చేసిన సేవలను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు నా పేరును ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేయుటకు నా పేరును సూచించడం జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయానికి కట్టుబడి నేను ఫార్మసీ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేయుటకు ఆసక్తి చూపి ఉన్నాను. కావున మీరందరూ నాకు మీ ఓటును, అమూల్యమైన ఓటును వేసి నన్ను గెలిపించి, నాతో పాటు మా ప్యానల్ మెంబర్స్ అందరిని కూడా గెలిపించి, అత్యధిక మెజారిటీతో గెలిపించి ఫార్మసీ మెంబర్గా గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. జై హో ఫార్మసిస్ట్, జై హో ఫార్మసిస్ట్, జై హో ఫార్మసిస్ట్.